డంపింగ్ యార్డు వాస్తవానికి మంద కాదు, పంచాయతీకి సంబంధం లేదు. హనుమాన్ జంక్షన్కి చెత్త వేసుకునేదాన్ని మన ఇంట్లో టాయిలెట్ ఎలా అవసరం, ఊరికి డంపింగ్ యార్డ్ అంటే టాయిలెట్ అది అవసరం, అది లేదు. వెనక జిల్లా పరిషత్ స్థలం ఉంటే దాంట్లో పోస్తుంటే కలెక్టర్ గారు నోటీస్ ఇచ్చారు, జిల్లా పరిషత్ స్థలంలో మీరు డంపింగ్ మెటీరియల్ వేస్తే మీ మీద యాక్షన్ తీసుకుంటామని పెడితే మానేసి మరి ఆ రోజున తీసుకెళ్ళి పంచాయతీ వారు శ్మశానంలో పోశారు. రోజు వచ్చిన డంపింగ్ అంతా శ్మశాన స్థలంలో పోశారు. నేను సర్పంచ్ అయ్యాక సేమ్ ఆర్డర్ ఫోర్స్లో ఉంది కాబట్టి శ్మశానంలో పోయమన్నారు. నేను ఆ రోజున పెద్ద ఆయన పాలడి వెంకట్రావు దగ్గరికి వెళ్ళి ఇది సార్ ఇట్లా ప్రాబ్లం ఉందని చెప్పి కలెక్టర్ గారికి ఫోన్ చేయించుకుని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఆ రోజున సీఈఓ సుబ్బారావు అని మన నూజివీడు ఆర్డీఓ చేశారు, పరిచయం బాగుంది, ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడితే కలెక్టర్ గారు ఆయన కలిపి నాకు వరం ఇచ్చారు. బాబు నువ్వు వచ్చావు కాబట్టి పెద్ద ఆయన చెప్పారు కాబట్టి మీరు డంపింగ్ యార్డ్లో చెత్త వేసుకోండి అని చెప్పారు. అలా కాదు సార్, మీరు వాళ్ళు ఉంటారు రేపు వెళ్ళిపోతారు, నేను ఉంటాను వెళ్ళిపోతాను, ఊరికి చాలా ఇబ్బంది అండి, మాకు ఏదన్నా శాశ్వతంగా పరిష్కారం చేసి పెట్టండి. దాని ఆ జిల్లా పరిషత్ సైటు మీ పంచాయతీకి రాయటానికి హక్కు లేదు మాకు, అలా జరగదు, మరి మీకు ఆ సైటే కావాలి, అదే తప్ప వేరే ఆల్టర్నేటివ్గా లేదంటున్నారు కాబట్టి మీరు ఓ పని చేయండి, మేము లీజుకి ఇస్తాం, పంచాయతీ లీజు తీసుకోండి, ఆ లీజు అమౌంట్ ఇయర్లీ కట్టేయండి అని చెప్పారు. సార్ అన్లిమిటెడ్ ఇయర్స్కి ఇవ్వండి సార్, ఇట్లా పీరియడ్ ఒక 5 ఏళ్ళు 2 ఏళ్ళు లేకుండా ఎంతకాలం కడితే అంతకాలం మాకు ఉండేట్టు ఇవ్వండి అని చెప్పి అడిగా. అలాగే ఆర్డర్ తీసుకున్నాను. 12,000 రూపాయలు సంవత్సరానికి కడితే ఆ డంపింగ్ యార్డు జిల్లా పరిషత్ సైటు పంచాయతీ లీజు తీసుకున్నట్టుగా రాయించుకోవచ్చు. ఎక్కడైతే కలెక్టర్ గారు పోయొద్దన్నారో అక్కడే డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేశారు. అది ఒక సర్పంచ్ లెవెల్లో అయ్యే పని కాదు, నేను కాదు కదా ఆపమ్మ, ఒక సర్పంచ్ కాదు కదా, ఇతర పలుకుబడి ఉన్న మనుషుల వల్ల కూడా అవ్వదు ఆ పని చేయటం. ఊరికి అలాంటి వనరు తీసుకొచ్చా ప్రెసిడెంట్ అయిన కొత్తలోనే. ఆ తర్వాత ఏం చేసాం, డంపింగ్ యార్డ్స్ డెవలప్ చేయమని లోకేష్ బాబు పిలిపించారు, షెడ్లు వేయమని. వేస్తే ఏముంటే నేను సామర్లకోటలో పెద్ద ఉందంటే అక్కడికి వెళ్ళా, లేదా బాపట్లో ఉందంటే అక్కడికి వెళ్ళా, మొత్తం స్టేట్ అంతా తిరిగి నాకు అర్థమైంది ఏంటంటే ఎక్కడా సరైన షెడ్డు సరైన వనరు ఎవరూ చేయలేకపోయారు. వాళ్ళకి మించి స్టేట్లో ఫస్ట్ రావాలని చెప్పి నేను మొదలెట్టాను. అప్పుడున్న ఎండిఓ కూడా నాకు డబ్బులు అయితే తెప్పించలేకపోయాడు, కానీ చేసేయండి చేసేయండి అని మాత్రం ఎంకరేజ్ చేశాడు బాగా. ఎండిఓ చేశాడు, నేను చేశాను. చేసినప్పుడు ఒక్క రూపాయి తీసుకోకుండా అక్కడికి వెళ్తే నానా బీభత్సం, పెద్ద గొట్లో అవన్నీ సరిచేసి ఓ పక్కకు తోసి, అక్కడ లూజు మట్టి ఉంటే తీసి గట్టి మట్టి పోసి ఆ గొయ్యి పూడ్చి ఆ డంపింగ్ యార్డ్ నిర్మాణం నేను చేశాను. చేస్తే అక్కడికి రావటానికి సరైన దారి లేదు. మన నూజివీడు రోడ్డు నుంచి డంపింగ్ యార్డ్ దాకా నేను ముందు రాయి మొక్కేసి, రాయి మొక్క మీద గ్రావెల్ వేసి, గ్రావెల్ మీద తారు డస్ట్ వేసి ఫ్రీగా రోడ్లు పోసా డంపింగ్ యార్డ్ రావటానికి. అది అందరికీ వాళ్ళు ఉపయోగపడుతుంది, వాళ్ళకి గోతులు వాళ్ళ బాగుంది రోడ్డు ఈ రోజుకి కూడా. అలా చేసి ఖానాలు కట్టే దాంట్లో సీసాలు ఒక దాంట్లో, అట్టముక్కలు ఒక దాంట్లో, అలాగే పేపర్లు ఒక దాంట్లో, అలా పనికొచ్చే పదార్థాలన్నీ గ్రేడ్ చేసి వేసేటట్టుగా కానాలు కట్టి, పచ్చి చెత్తనేమో గొయ్యి తవ్వి దాంట్లో వేస్తే కుళ్ళిపోతే ఎరువు వచ్చేటట్టుగా ఒక గొయ్యి తయారు చేసి, ఆ గొయ్యి కూడా ఎలా చేసాము, దీనికి మెరకదోయాల్సింది అక్కడ గొయ్యి తవ్వాము, డబ్బు కలిసి వచ్చింది, ఖర్చు లేదు. ఈ గొయ్యి తవ్విని బట్టి దీనికి మెరకేసాం. అలా డబ్బు తక్కువ ఖర్చులో చేస్తే ఆ రోజున ఎంతమంది 10 మందినైనా సరే గవర్నమెంట్ ఇస్తానందండి మనుషుల్ని, గవర్నమెంటే పే చేస్తానంది పెట్టుకుంటే ఈ చెత్త షెడ్ దగ్గర. అప్పుడు లోకేష్ బాబు మినిస్టర్ గారు ఆయన అలా ఇచ్చారు. అవన్నీ ఆలోచించి చేశానండి. అంటే ఇప్పుడు సర్పంచ్ పదవి అనేది శాశ్వతం కాదు కదా, మరి అక్కడ వర్క్ శాశ్వతం. ఇప్పుడు అది పైలట్ ప్రాజెక్టా, లేకపోతే డబ్బింగ్ యార్డా, లేకపోతే వాటర్ మినరల్ ప్లాంట్సా, ఏవైనా సరే ఒక సర్పంచ్ చేస్తే దాన్ని నెక్స్ట్ వచ్చిన వాళ్ళు దాన్ని కంటిన్యూ చేయాలా, వాటి మెయింటెనెన్స్ చూడాలా. మెయింటెనెన్స్ చేయాలని కానీ చూడాలని కానీ ఏవి ఎవరికి శ్రద్ధ లేదు. ఏ పని చేస్తే ఏ వ్యవహారంలో ఎంత డబ్బు వస్తుంది, ఎంత డబ్బు గుంజుకోవాలి, ఈ గోలే కానీ అందరూ. అది ప్రజలకు పనికొచ్చేట్టు చేయాలి, ప్రజా ప్రయోజనాల పనులు చేయాలి, ప్రజలకు సేవ చేయాలి. మన పదవీ కాలం ఇప్పుడు ఎవరికైనా సరేనండి, రాజకీయ పార్టీలు అంటే ప్రజలకు సేవ చేయడానికి ప్లాట్ఫామ్ లాంటివి. ఈ మధ్యకాలంలో డంపింగ్ యార్డుకి కొత్త రేకులు వేసామండి, పాత రేకులు వేసేం చేయలేదు దానికి, కొత్త రేకులు కొత్త మెటీరియల్తోనే చేసాం. కాకపోతే మెయింటెనెన్స్ లేదు, దాని మీద పెట్టలు ఎరిగినాయి. ఎప్పుడన్నా ఒకసారి అది కడుక్కుంటే అది పెట్టల ఎరుగుల్లో యాసిడ్ ఉంటుంది, అది రేకైనా తినేస్తుంది. అవి అచ్చంగా పెట్టలు అక్కడ కూర్చుని ఎరిగినాయి, ఎక్కడైతే ఎరిగినాయి అవి బొక్కలు పడిపోయినాయి. ఈ మధ్య అది నా దృష్టికి వచ్చి అది రిపేర్ చేస్తాను, ఆ డబ్బు నేను పెట్టుకుంటానని పంచాయతీ ఈవో గారికి చెప్పా. ఎందుకంటే ఆ ఈవో గారితో ఆ డంపింగ్ యార్డుకి సంబంధించి ఏం పనులు ఉన్నాయో చెప్పండి అమ్మా, నేను డబ్బు ఇస్తాను, ఎస్టిమేట్ చేసి అది ఎస్టిమేట్ ఎంతో చెప్తే బిల్ నేను పే చేస్తానని చెప్పా. చెప్పి కూడా 2-3 నెలలు అయింది, ఇంత మటుకు ఎగ్జిక్యూట్ అవ్వలేదు. ఫర్దర్గా అక్కడ మళ్ళీ దాన్ని మంచిగా చేయాలి, దాన్ని ఉపయోగపడేటట్టుగా చేయాలి అంటే మాత్రం నేను సహకరిస్తాను. కాకపోతే ఏంటంటే దాంట్లో వానపాముల ఎరువు ఎవరికి కావాలండి? వానపాముల ఎరువు అని చెప్పి తొట్లు కట్టారు. ఊళ్ళో పేడ పోగేసి ఎక్కడ గేదెల రోడ్ల మీద ఎరుగుతున్నాయి, ఎక్కడ పోగేస్తారు పేడ? అడ్డమైన చెత్త ఎత్తి వానపాములు పేడ వేయాలి. పేడ ఎక్కడది? తొట్లు కట్టేశారు. దానికి 4 లక్షలు 5 లక్షలు బిల్లు ఖర్చు రాసి ఎండిఓ తీసేసుకున్నాడు. ఎండిఓ పరిపాలన. నేను చేసింది ఒక కాన్సెప్ట్ అయితే దాన్ని చెడగొట్టి చెవులు మూసేశారు. తడి చెత్త లేదు, పొడి చెత్త లేదు, పోగేయటం లేదు, గ్రేడింగ్ లేదు, ఏమీ లేదు. ఆ కానాలు కూడా పగలగొట్టారో ఉన్నాయో నాకు తెలియదు, కానీ తొట్లు అయితే కట్టేశారు. మళ్ళీ ఇప్పుడు ఆ తొట్లన్నీ పగలగొట్టాలి. మళ్ళీ దాన్ని పునరుద్ధరించాలంటే తడి చెత్త పొడి చెత్త వేరు చేయాలా, తడి చెత్తతో ఎరువు చేయాలా. పొడి చెత్త అంటే పేపర్లు, సీసాలు, ప్లాస్టిక్ బాటిళ్ళు, ఇవన్నీ అట్టలు, ఇవన్నీ పనికొచ్చేవి, డబ్బులు వస్తాయి, అమ్ముకోవచ్చు పంచాయతీ. అలాగే తడి చెత్త ఇస్తాం కదా, అది ఎరువు అవుద్ది, అది టన్ను లెక్క అమ్ముకోవచ్చు. ఆ పంచాయతీ వేస్ట్లో నుంచి ఇంత ఆదాయం వస్తుందని చెప్పి ఆ రోజున మరి మేము లోకేష్ బాబు ప్రోద్బలం కానివ్వండి, లేకపోతే నా ఆలోచన కానివ్వండి, ఆ రోజున అవన్నీ చేసామండి. నెక్స్ట్ ప్రెసిడెంట్ కానీ నెక్స్ట్ ఎండిఓ కానీ ఎవరన్నా దాన్ని అసలు అవలంబిస్తే కదా, పాడు పెట్టి నాశనం చేసేసి నా డబ్బు అంతా నాశనం చేశారు అక్కడ. నేను దాన్ని ఏదో ఊరుకు పనికొద్దని చెప్తే దాన్ని నాశనం చేసి పాడు పెట్టి పనికి రాకుండా చేసేసారు. ఇదే ఆ పద్ధతి. పరిపాలకులు ఎప్పుడూ ఆ చేసిన దాని మీద అవగాహన లేకపోవటం, దాన్ని ఏం చేస్తే మంచి జరుగుద్దని అవగాహన లేకపోవటం. నేను అవగాహనతో చేసింది అవగాహన లేని వాళ్ళు వచ్చి చెడగొట్టేశారు. దాంట్లో ఆఫీసర్లు ఉన్నారు, అది ఆశ్చర్యం. ఇంజనీర్లును ఆఫీసర్లు చేరి అట్లా వరస్ట్గా చేశారు దాన్ని.